Q9 న్యూస్కు స్వాగతం. ఈరోజు Kammarpally మండల కేంద్రంలో ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు కనుగ ప్రమోద్ మాదిగ ఆధ్వర్యంలో గురువారం Kammarpally మాదిగ సంఘం కమ్యూనిటీ హాల్ ఆవరణలో మండలంలోని ఆయా గ్రామాల మాదిగ సంఘాల ఆధ్వర్యంలో నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. అందరి సమక్షంలో ఏకగ్రీవ తీర్మానం చేయడం జరిగింది. Kammarpally ఎంఆర్పీఎస్ మండల అధ్యక్షులుగా పాలెపు కిషోర్, ఉపాధ్యక్షులుగా శ్రవణ్లను ఎన్నుకున్నారు. అనంతరం అన్ని గ్రామాల మాదిగ సంఘాల సభ్యులు ఎన్నికైన వారిని శాలువాలతో సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా నూతన మండల అధ్యక్షులు పాలెపు కిషోర్ మాట్లాడుతూ తమపై నమ్మకంతో ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు ఏబీసీడీ ఎస్సీ వర్గీకరణ కోసం నిరంతరం కష్టపడి పనిచేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నూతనంగా ఎన్నికైన ప్రధాన కార్యదర్శి కొలిపాక బొర్రయ్య, రాకేష్, మైలారం సుధాకర్, దేవేందర్, ధర్మయ్య, రవి, రాజేశ్వర్, రవికిరణ్ తదితరులు పాల్గొన్నారు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.